Hi hello welcome to my channel. ఈరోజు మేము టమాటా rasam ప్రిపేర్ చేసుకుంటున్నాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటా త్రీ, కరివేపాకు, కొత్తిమీర అండ్ ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. ఇప్పుడు మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. అండ్ చాలా ఈజీగా చేసేస్తారు tomato rasam, అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది మనం చాలా సింపుల్గా వెంటనే చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వెళ్ళిపోదామా అండి ప్రిపరేషన్లోకి. ఇదిగోండి, హాట్ వాటర్ పెట్టుకొని ముందుగా బాయిల్ చేసుకొని అందులో ఒక త్రీ టమాటాస్ అలా వేసేసుకోవాలి. ఇవి మేము కొంచెం క్వాంటిటీయే చూపిస్తున్నాం. అండ్ ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు, చింతపండు అలా వేసి ఉంచేయటమే. అంటే హాట్ వాటర్లో అవి బాగా మగ్గుతూ ఉంటాయి అన్నమాట. మనకు ఆ వాటర్లో చింతపండు అండ్ టమాటా ఇలా ఉడుకుతూ ఉండాలన్నమాట. బాయిల్ వస్తుంది బాగా. చూసారు కదండి, టమాటా అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఆ వాటర్ని ఒక బౌల్లోకి తీసేసుకొని వీటిల్లోకి మామూలుగా నార్మల్ వాటర్, కోల్డ్ వాటర్ అవ్వచ్చు లేదా నార్మల్ వాటర్ అయినా తీసుకొని పిసకాలన్నమాట. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, దాంట్లోకి మళ్ళీ కొంచెం ఒక వన్ స్పూన్ కళ్ళుప్పు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇవి వేసుకొని అదిగోండి ఇలా చేసుకోవాలి. చాలామంది మిక్సీకి వేస్తుంటారు, బట్ మా అమ్మమ్మ ఇలా చేస్తారు. ఇది తన పద్ధతి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి రియల్గా. ఎందుకంటే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నేను ఇంతకుముందు తినేదాన్ని కాదు, అమ్మమ్మ వచ్చిన కాడి నుంచే ఈ rasam ఇంత టేస్టీగా చాలా ఇంట్రెస్ట్గా బాగా తినేదాన్ని. అడుగుతుండేదాన్ని, అమ్మమ్మ rasam పెట్టుకుందామా, వీక్లీ టూ టైమ్స్ అయినా తినేదాన్ని. బాగుంటుంది కూడా rasam అది. మళ్ళీ నాకు రాదు, నేను ఒకసారి ట్రై చేశాను, బట్ అమ్మమ్మ అంత టేస్ట్గా రాలేదు. ఎందుకంటే తను చేస్తుంది నేను చూడలేదు కదా, జస్ట్ చెప్పారు అప్పుడు చేసా. ఇప్పుడు నేను నేనేం చేస్తున్నాను, తను చేస్తుంది చూస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా నేను కూడా ట్రై చేస్తాను, ఇలానే వస్తుందేమో అని ట్రై చేస్తాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. Will see మన రిజల్ట్ ఎలా ఉంటుందో. నేను కూడా పెట్టాలి కామెంట్, నేను ట్రై చేశాను అని. అదిగోండి అలా అయిపోవాలి టమాటా అంతా. చింతపండు rasam ఇందాక మనం వేడి నీళ్ళల్లో పెట్టుకొని మరగబెట్టుకున్నామే, అదే అదే సేమ్ ఒక గిన్నెలోకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు దాన్ని కూడా పోసేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. అందులోకి ఒక టూ స్పూన్స్ rasam పౌడర్. ఇది మేమేం బయట కొనలేదు, అమ్మమ్మే ప్రిపేర్ చేస్తారు ఎప్పుడు. మాది గరం మసాలా అవనివ్వండి, సాంబార్ పౌడర్ అవనండి, rasam పౌడర్ ఏదైనా అమ్మమ్మే ప్రిపేర్ చేస్తారు. అందుకే నేను కొంచెం టేస్ట్ బాగుంటుంది బయట వాటికన్నా కూడా.
మేము ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటాం, ఎక్కువ నిల్వ ఉంచరు అమ్మమ్మ కూడా. ఎలా అంటే ఒక త్రీ టైమ్స్ యూజ్ అయ్యేలాగా ఉంచుకుంటారు అంతే. ఆ పొళ్ళు ఏవైనా ఎక్కువగా అయితే మళ్ళీ టేస్ట్ కూడా పోతుంది కదా పొళ్ళు ఎక్కువ రోజులు ఉంచుకుంటే, అందుకని త్రీ టైమ్స్ వచ్చి యూజ్ అయ్యేటట్టుగానే పొడి చేసుకొని పెట్టుకుంటారు. అది rasam పౌడర్ అవనివ్వండి, సాంబార్ పౌడర్ అవనివ్వండి, గరం మసాలా అవనివ్వండి, ఇంకా చాలా డిఫరెంట్గా పుట్నాల పౌడరు అలా కూడా చేస్తూ ఉంటారు కదండి. rasam ఇలాగ మరుగుతూ ఉంటుంది అనమాట, మనకి తేలాలి బాగా, తెరల కాగాలి అంటారే అలాగా. ఇలా బాగా మరిగిపోతుంది అనమాట. ఈలోపు మనం పక్కన తాలింపు కూడా పెట్టేసుకుందాము. ఇదిగోండి తాలింపు పెట్టుకుంటున్నాం. అంతలో మనం హీట్ అయ్యాక అందులోకి ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, మినపగుళ్ళు అండ్ ఆవాలు అండ్ జీలకర్ర వేసి బాగా కలియదిప్పాలి. అండ్ కరివేపాకు అండ్ కొంచెం చిటికెడు ఇంగువ. బాగా స్మెల్ వస్తుందండి, మీకు వస్తుందా? నాకైతే బాగా స్మెల్ వస్తుంది ఇక్కడ. మా మా అమ్మ పెట్టిన తాలింపుకి మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా ఈ తాలింపు వేగినట్టే. దీన్ని తీసుకొచ్చి మనం రసంలో వేసేసుకుందాం. చూడండి rasam తాలింపు వేసిన తర్వాత మళ్ళీ ఎలా మరిగిపోతుందో, మంచి స్మెల్ వస్తుంది, ఘాటు మాత్రం సూపర్ ఉంది. మీరు కూడా ఇంట్లో ఇలానే ట్రై చేసి ఒక్కసారి మేము చేసినలానే ట్రై చేసి మీకు ఎలా ఉందో టేస్ట్ మాకు కామెంట్ చేయండి, ఓకేనా? మన టమాటా rasam చాలా ఎమ్మీ టేస్టీగా ఉంటుందన్నమాట. సో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.